ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ రేంజ్ని హాలీవుడ్ రేంజ్కి తీసుకువెళ్లిన డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి మేకింగ్లోనూ బాక్సాఫీస్ వసూళ్లలోనూ ఎప్పటికప్పుడు సరికొత్త రికార్డులు సృష్టించేలా తన చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు జక్కన్న. బాహుబలి సిరీస్ ట్రిపుల్ ఆర్ మూవీతో హాలీవుడ్ అవాక్కయ్యేలా ఘన విజయాన్ని నమోదు చేశాడు. గోల్డెన్ గ్లోబ్ అవార్డుని గెలిచి భారత ప్రతిష్టని పెంచాడు రాజమౌళి. నాటు నాటు సాంగ్తో ఆస్కార్ గెలిచేందుకు ముందు వరుసలో నిలిచాడు. అలాంటి జక్కన్న చిత్రాల వసూళ్లు ఎవరికైనా మైల్ స్టోన్స్గానే నిలుస్తాయి. వాటిని చేరడానికి, అధిగమించడానికి తమ ప్రయత్నం తాము చేస్తూనే ఉంటారు. ప్రముఖ నిర్మాత సూర్యదేవరావు నాగవంశీ అలాంటి ప్రయత్నంలో తాము ముందున్నామని చెప్తున్నాడు. Mahesh Babu, త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబోలో ఓ చిత్రాన్ని నిర్మిస్తున్న ఈ నిర్మాత చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మహేష్ కెరీర్లో ఇరవై ఎనిమిదో చిత్రంగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ ఎయిట్ వర్కింగ్ టైటిల్తో ఈ చిత్రం తెరకెక్కుతోంది. వీరి కాంబోలోని తొలి చిత్రం అతడు హిట్ టాక్ తెచ్చుకుంది. రెండో చిత్రం ఖలీజా డిజాస్టర్ ఫలితాన్ని పొందింది. మూడో చిత్రంలో పూజా హెగ్డే, శ్రీలీల మహేష్ సరసన రొమాన్స్ చేయబోతున్నారు. తమన్ స్వరాలు అందిస్తున్నాడు. ట్రిపుల్ ఆర్ పన్నెండు వందల యాభై కోట్లు, బాహుబలి రెండు వేల కోట్లు వసూలు చేశాయి. ఈ నంబర్స్ని అందుకోవటం ఎస్ఎస్ఎంబి ట్వంటీ ఎయిట్కి సాధ్యమేనా అని విస్తుపోతున్నారు సినీ క్రిటిక్స్.